శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్తా జగతాం భర్త సంహర్తాం మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతం స్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి గారి శిష్యురాలిని. నా పేరు శ్రీదేవి. ప్రస్తుతం గురువుగారికి అనుకూల స్థితి లేకపోవడం వలన వారి ద్వారా ఈ వారం రాశి ఫలాలను చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మే నెల 19వ తేదీ నుండి మే నెల 25వ తేదీ వరకు గల గ్రహ స్థితిగతులను ఒకసారి పరిశీలన చేద్దాం. mesharasi. మేషరాశిలో బుధగ్రహం, ద్వితీయంలో రవి శుక్ర గురుగ్రహాలు, షష్టమంలో చంద్ర కేతు గ్రహాలు, లాభస్థానంలో శనిగ్రహం, వ్యయస్థానంలో కుజ రాహు గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివాయ గురవే నమః. యకర్తా జగతాం భర్త సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి గారి శిష్యురాలిని. నా పేరు అరుణ. ప్రస్తుతం గురువు గారికి అనుకూలమైన స్థితి లేకపోవడం వలన వారి ద్వారా ఈ వారం నేను రాశి ఫలాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ధనుస్సు రాశి గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశికి మూడవ రాశిలో శని సంచారం, నాలుగవ రాశిలో రాహు కుజ సంచారం, ఐదవ రాశిలో బుధ సంచారం, ఆరవ రాశిలో రవి గురు శుక్ర సంచారం, పదవ రాశిలో చంద్రకేతు సంచారం జరుగుతుంది. ఈ ధనుస్సు రాశి వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలే కనపడుతున్నాయి. అయితే అన్ని గ్రహాలు కూడా సరైన స్థానాల్లో లేకపోవడం వలన రవి గురు శుక్ర కూడా ఆరవ స్థానాల్లో ఉండి అస్తంగత్వం అవ్వడం వలన అతి ముఖ్యమైన నిర్ణయాలకు అనుకూలమైన స్థితి కనపడట్లేదు. ధన సంబంధించిన విషయాల్లో కూడా ధనకారక గ్రహ గురువు గారి దృష్టి మూలన కొంతవరకు ధనయోగాలు ఉంటాయి. అయితే గురువుగారి నీచ స్థానం అవ్వడం వలన కొంతవరకు ఆ ఫ్లో తగ్గుతుంది. కుటుంబ సభ్యులు, మిత్రులు అందరితో కూడా సాధారణ స్థితే సఖ్యత ఉంటుంది. అతి పెద్దగా అనుకూలమైన పరిస్థితి అయితే కాదు, మధ్యస్థంగానే చెప్పుకోవాలి. గృహ వాహన యోగాదులు ఈ కుజ రాహు మూలాన అంత అనుకూలంగా ఆ కాంబినేషన్ వల్ల అంత అనుకూలంగా ఇవ్వలేదు, అంతంత మాత్రంగానే ఉంటుంది. విద్యా సంబంధించిన విషయాల్లో స్వయంగా విద్య నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. విద్యార్థులకు కొత్త కోర్సులకి ఉపయోగపడతాయి. అలాగే సంతాన విషయంలో కూడా కొంత డెవలప్మెంట్ వచ్చే అవకాశం బాగానే ఉంది. రుణ సంబంధించిన విషయం కొంత ప్రయత్నపూర్వకంగా తీర్చే అవకాశం కనపడుతుంది. ఆరోగ్య సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలత ఉంటుంది.
కొంత మిత్రభేదం ఉన్నది కాస్త అనుకూల పడే అవకాశం కనపడుతుంది. అంటే శత్రువులు మిత్రులవుతారని అర్థం. భార్యాభర్తల మధ్య కొంత అనుకూలత కుదురుతుంది. అయినప్పటికీ స్వల్పమైన విషయాల్లో కూడా మధ్యలో ఉండి ఉండవచ్చు. మనం ధన విలువ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు అనుకున్నట్టుగా చేయలేకపోతూ ఉంటాం. అదొక మైనస్ పాయింటే. భాగ్యస్థితి అనుకున్నట్టుగా ఖర్చు పెట్టలేకపోవచ్చు. ఏ ధనం ఎలా ఉపయోగించాలి అని ఒక ప్రణాళిక ఉన్నప్పటికీ అనుకున్నట్టుగా అవ్వకపోవచ్చు. ఉద్యోగ స్థితి వ్యవహారం సాధారణంగానే బాగానే ఉంటుంది. ఉద్యోగ స్థితిలో డెవలప్మెంట్ ఉన్నప్పటికీ దానిలో కొంచెం ప్రతికూలత కూడా కలుస్తూ ఉంటుంది. అయితే ఆ విషయాల్లో కొందరు ప్రతికూలంగా స్పందించే అవకాశం కూడా ఉన్నది. అయితే స్పష్టంగా మనం చేసే పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే సరి అయిన మార్గం. అలాగే మనం చేసే పనికి గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశాలు బాగానే ఉన్నాయి. అంటే ఏ పని చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది స్పష్టతతో చేస్తే ఆ పనులకు సరిపడా విలువలు వస్తాయి. అలాగే ఖర్చుల విషయంలో కూడా సాదాసీదాగా ఉంటాయి. పెద్దగా అద్భుతమైన ఖర్చులేవి ఉండవు. చెప్పుకోదగ్గ ఇబ్బందికరమైన ఖర్చులు కూడా ఉండవు. ఏదైనా ఈ వారం కొంచెం మిశ్రమంగానే చెప్పుకోవాలి. అనుకున్నంత వేగంగా పనులైతే జరగవు. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా కొంచెం శుభలక్షణాలు కలగడం కోసం ఈశ్వరుని ప్రార్థనా నమస్కారాలు చేసుకుంటే మంచిది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.